Salute! Order! Salute! Order! Salute! Order! అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
సిఐటియు సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. సిఐటియు సిఐటియు సిఐటియు. Singareni Collieries Employees Union, Singareni Collieries Employees Union, Singareni Collieries Employees Union. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, పోరాడదాం కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, పోరాడదాం కార్మికుల హక్కుల కొరకు.
జాయినింగ్.
ఇటు చూడండి.
కామ్రేడ్ శ్రావణ్.
కొత్తపల్లి శ్రవణ్.
కొత్తపల్లి శ్రావణ్.
సిఐటియు పుట్టి 55 సంవత్సరాలు పూర్తయింది. 56వ సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం. ఇంతకుముందు ఏఐటిసి కానీ, ఐఎన్టీయూసీ కానీ, హెచ్ఎంఎస్ కానీ, బిఎంఎస్ కానీ ఇవన్నీ 1951 పూర్వమే ఏర్పడ్డాయి. సిఐటియు మాత్రమే లేటుగా 1970లో ఏర్పడ్డది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ నాలుగు యూనియన్లు అనుసరించే వైఖరి, వాళ్ళు యాజమాన్యానికి అనుగుణంగా కార్మికుల హక్కులన్నీ తాకట్టు పట్టే విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆ రోజు ఏఐటీసీలో పనిచేస్తున్న కొంతమంది బయటికి వచ్చి సిఐటియుగా ఏర్పాటు అవటం అనేది జరిగింది. ఆ రోజు నుంచి సిఐటియు అన్ని యూనియన్లను కలుపుకొని దేశవ్యాప్తంగా ఒక ఐక్య పోరాటాలను నిర్మించడం అనేది సిఐటియు యొక్క ప్రధాన లక్ష్యం. కార్మిక వర్గం ఎప్పుడూ చీలిపోకూడదు. కార్మిక వర్గం చీలిపోతే కార్మిక పోరాటాలు బలహీనపడతాయి, కార్మికుల హక్కులు కూడా రావు అనే ఉద్దేశంతో, నెరవేరవు అనే ఉద్దేశంతో సిఐటియు అనేది మొత్తం అన్ని సంఘాలని ఐక్యంగా ఐక్యపరిచి పోరాటాలు చేయటం అనేది కూడా ఈ సిఐటియు ఏర్పాటు అయిన తర్వాతే సాధ్యమైంది. సింగరేణిలో కూడా 1978లో Singareni Collieries Employees Union CITU ఏర్పడ్డది.
ఆ రోజు నుంచి కూడా ఐక్య పోరాటాలంటేనే సిఐటియు, సిఐటియు అంటేనే ఐక్య పోరాటాలు. ఏ యూనియన్ పిలిచినా మిగతా యూనియన్లు సమావేశం కావు, కానీ సిఐటియు పిలిస్తే మాత్రం అన్ని యూనియన్లు వచ్చి సమావేశమై ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ముందుకెళ్ళటం అనేది జరుగుతోంది. ఈరోజు ట్రేడ్ యూనియన్ యొక్క అవసరం, ట్రేడ్ యూనియన్ల యొక్క ఐక్యత ఈరోజు మరింతగా ఉన్న అవసరం ఉన్నది. బీజేపీ నాయకత్వంలోని మోడీ ప్రభుత్వం ఈరోజు మొత్తం కార్మిక చట్టాలన్నీ మార్చేస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా, కార్పొరేట్లకు అనుకూలంగా విధానాలన్నీ మారుస్తోంది. మొత్తం సంపద అంతా కూడా ఆ కార్పొరేట్లకు ఒప్పజెప్పే పద్ధతిలో వ్యవహరిస్తోంది. కార్మికులు ఉన్న హక్కులు కూడా తీసేసి వాళ్ళని కట్టుబానిసలుగా చేయటానికి సంబంధించి కూడా ఈ రోజున ప్రయత్నం చేస్తున్నది. అందుకని ఈరోజు స్పష్టంగా మనకు ఆక్స్ఫామ్ అనేది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఒకటి ఉన్నది. వాళ్ళు ఆ దేశ పరిస్థితి ఏంటి అనేది ప్రతి సంవత్సరం ఒక నివేదిక విడుదల చేస్తారు. వాళ్ళు ఈ సంవత్సరం విడుదల చేసే నివేదిక సారాంశం ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని వదిలి వెళ్ళినప్పుడు ఏ పరిస్థితి అయితే భారతదేశంలో ఉన్నదో అటువంటి పరిస్థితి ఈ రోజున మన భారతదేశంలో ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఏర్పడి ఉన్నది అనేది వాళ్ళు స్పష్టం చేశారు. భారతదేశంలో 40% సంపద 1% జనం దగ్గర ఉన్నది. అదేవిధంగా 50% జనం దగ్గర కేవలం 3% మాత్రమే సంపద ఉంది. అందువల్ల ఇన్ఈక్వాలిటీస్ పెరుగుతున్నాయి. ఇది మరింత ప్రమాదకరం, ఇది మరింత పోరాటాలకి భవిష్యత్తులో దారితీస్తుంది. ఈ విధానాలు భవిష్యత్తులో తిరుగుబాట్లు వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. అందుకని కార్మిక వర్గం దీన్ని అందుకోవాలి, తయారు కావాలి, మనం ఐక్యంగా నిలబడాలి, లేకపోతే మనమే మిగలం. సింగరేణిలో కూడా ఈరోజు పర్మనెంట్ కార్మిక వర్గాన్ని తగ్గించేసి మొత్తం అవుట్ సోర్సింగ్ మిషన్లు, కొత్త మిషన్లు వస్తే అవుట్ సోర్సింగ్ చేస్తున్నారు, కొత్త ఓసీలు వస్తే అవుట్ సోర్సింగ్ చేస్తున్నారు, మొత్తం కాంట్రాక్ట్ లేబర్తో నింపేస్తున్నారు. కానీ పర్మనెంట్ వర్కర్లు అనేది కొత్తగా రిక్రూట్ చేసుకునే పరిస్థితి ఈ రోజున మన సింగరేణిలో కూడా కనపడుతోంది. కాంట్రాక్ట్ కార్మికులకైనా హై పవర్ కమిటీ వేతనాలు అమలు చేస్తారంటే అది కూడా అమలు చేయని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో సిఐటియు మరిన్ని పోరాటాలకి ముందుకెళ్తుందని ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్మిక వర్గానికి మేము హామీ ఇస్తున్నాం. మనం అందరం కలిసికట్టుగా నిలబడాలి, మన హక్కుల్ని సాధించుకోవాలి, నిలబెట్టుకోవాలి. మనం సింగరేణిలో కూడా పెరగాలి. సింగరేణిలో కూడా సిఐటియు బలం పెరగందే మనం ఈ కార్మికుల యొక్క హక్కుల్ని మనం కాపాడలేమనే విషయాన్ని ఇప్పటికే అర్థమైంది. గత 27 సంవత్సరాలుగా సింగరేణిలో ఎలక్షన్లు జరిగి అనేక యూనియన్లు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క హక్కు పోతోందే కానీ కొత్త హక్కు వచ్చింది పరిస్థితి ఏమీ లేదు. అందుకని భవిష్యత్తులో సిఐటియు బలపట్టంలో భాగంగా మందమర్రి ఏరియాలో ఇప్పుడిప్పుడే యూత్ క్యాడర్ అంతా కూడా సిఐటియులో చేరుతోంది. ఇది చాలా శుభ సూచకం. దాంట్లో భాగంగానే కాసిపేట వన్ మైన్ మీద ఈ రోజున కొత్తగా జెండా ఎగరేయటం అనేది ఈ మన యూనియన్ పెరుగుదలకి శుభ సూచకం అని తెలియజేస్తూ ఈ జెండా ఎగరవేయటంలో కాసిపేట వన్ కామ్రేడ్స్, ఇతర మందమర్రి ఏరియా కామ్రేడ్స్ అంతా కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ సిఐటియు తరఫున శుభాభివందనలు, విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం.